యువత పరిశ్రమలు పెట్టేందుకు ముందుకు వస్తే రుణాలు సహా అన్ని వసతులు కల్పిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని ఎండపల్లిలో ఇండస్ట్రియల్ పార్క్ పనులకు భట్టి శంకుస్థాపన చేశారు. విద్య, వ్యవసాయ పారిశ్రామిక కేంద్రంగా మధిరను తీర్చిదిద్దుతామన్న ఆయన వ్యవసాయంతో పాటు పరిశ్రమలు, సేవా రంగాలను అభివృద్ధి చేసుకుని సమగ్ర అభివృద్ధి సాధించుకోవాలని పేర్కొన్నారు. గ్రామాల్లో ఉన్నవారు పరిశ్రమల వైపు మళ్లితే ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
అయితే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులు కానీ రైతు కూలీలు కానీ వారు వారి బిడ్డల్ని చదివించుకున్న తర్వాత ఉద్యోగ రీత్యానో దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, లేకపోతే ఉద్యోగాల్లో స్థిరపడేటువంటి వాళ్ళు, వాళ్ళు కాకుండా స్వశక్తితో పరిశ్రమలు పెట్టుకుందాం అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళకి స్థానికంగానే మనం కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉన్న కోరిక. ఆ కోరికను నిజం చేయడం కోసమే ఈ రోజు ఎండపల్లి దగ్గర ఇండస్ట్రియల్ పార్క్ ని ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు రేపొద్దున ఈ పరిశ్రమలు పెట్టే కార్యక్రమంలో భాగస్వాములు కావాలనేదే ప్రభుత్వం యొక్క ఆలోచన.